Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు రాగి కాసులవాడు అనే కథని రెండో భాగం చెప్పుకుందాం. వీరయ్యకి రాగి కాసులవాడు అన్న పేరు స్థిరపడింది. వీరయ్యకు కష్టపడి పని చేసుకుని బతకాలని ఉంది. కానీ తన రాగి కాసులకు వస్తున్న కీర్తి ప్రతిష్టల వల్ల అతడికి పనిచేయడానికి సమయం దొరకడం లేదు. పైగా ఎందరో కానుకలు ఇస్తామంటూ వస్తున్నారు. వీరయ్య ఆలనా పాలనా చూసేందుకు చాలామంది భక్తులు ముందుకు వచ్చారు. వాళ్ళలో భాగ్యవంతులు కూడా కొందరున్నారు. ఇదంతా పేరయ్య గమనిస్తూనే ఉన్నాడు. బంగారు కాసులతో తను తెచ్చుకోలేకపోయిన పేరును రాగి కాసుల వాడు సాధించడం చూసి అసూయపడి ఒక రోజున అతడు వీరయ్యను కలుసుకొని, నీ రాగి కాసులకి మహిమ ఉన్నదో లేదో తెలియదు, కానీ ఉన్నదని జనం నమ్ముతున్నారు. అడగకుండానే నీకు కానుకలు ఇస్తున్నారు, ఆకాశానికి ఎత్తుతున్నారు. ఎప్పుడైనా రాగి కాసులకు మహిమ లేదని తేలిందా ఈ జనమే నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. నువ్వు ఈ రాగి కాసుల గురించి తెలియని దూర ప్రాంతాలకి వెళ్ళిపోవడం నీకు క్షేమమని నాకు అనిపిస్తుంది అన్నాడు. వీరయ్య ఈ సలహాకు ఎంతో సంతోషించి, జనం నన్ను పాతాళానికి తొక్కేస్తారని భయం లేదు, కానీ నాకు ఎప్పుడైనా ఎక్కడైనా కష్టపడి పని చేసుకుని బ్రతకాలని ఉంది. అందుకు వీలుగా ఉన్న కొత్త చోటికి వెళ్తాను అని రాత్రి రాత్రే పట్నం విడిచి బయలుదేరాడు. వీరయ్య ఉంటున్న దేశపు రాజు అగ్నిసేనుడు ఆయన భార్య అయిన జ్వాలాముఖికి గత కొద్ది కాలంగా అంతుచిక్కని జబ్బు చేసి మంచం పట్టింది. ఆస్థాన వైద్యులు ఎంత ప్రయత్నించి ఎన్ని రకాల మందులు వాడినా ఆమె వ్యాధి తిరుగుముఖం పట్టలేదు. ఆ సంగతి విన్న బైరాగి రాజును కలుసుకొని, రాజా, నీ భార్యను పట్టి పీడిస్తున్న వ్యాధి గురించి విన్నాను. ఈ వ్యాధి నయమయ్యే మార్గం చెప్తాను విను. త్రిమూర్తులు వారి భార్యలు ముద్రించబడిన 1000 రాగి నాణేలను ఒక గంగాళంలో ఉంచి ఆ గంగాళంలో నీరు పోసి ఆ నీటితో మహారాణిని స్నానం చేపిస్తే ఆమెకు స్వస్థత చేకూరుతుంది. ఆ నాణేలు గల వీరయ్య అనే సత్పురుషుడు రేపే ఇటు వస్తున్నాడని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మార్గమధ్యంలో వీరయ్యకి బైరాగి కనిపించగానే వీరయ్య తాను బయలుదేరిన ఉద్దేశం చెప్పాడు. బైరాగి అతనికి మహారాణి అనారోగ్యం గురించి చెప్పి అక్కడికి వెళ్ళిపోమన్నాడు. వీరయ్య రాజధానికి వెళ్ళి రాజుని దర్శించాడు. మహారాణి వ్యాధి నయం చేయడానికి బైరాగి చెప్పినట్టే చేసి ఆ తర్వాత చిన్న కుంపటి రగిలించుకొని తన వద్ద ఉన్న నాణ్యాలను భరణితో సహా అందులో పడేశాడు. మహారాణి క్షణాల్లో ఆ వ్యాధి నుంచి విముక్తురాలైంది. రాజు పరమానంద భరితుడై వీరయ్యను ఏం కావాలో కోరుకోమన్నాడు. అందుకు వీరయ్య, మహారాజా, నాకు కష్టించి సంపాదించిన దాంతోనే తృప్తిగా కాలం గడపాలనుంది తప్ప మరే కోరిక లేదు. నా దగ్గర రాగి కాసుల భరిణ ఉన్న కారణంగా అలాంటి అవకాశం లభించింది కాదు. అందుకే ఆ భరిణను కూడా నిప్పులో పడేశాను అన్నాడు. ఆ జవాబు వింటూనే రాజు ఎంతో గౌరవపూర్వకంగా వీరయ్య రెండు చేతులు పట్టుకొని, నీలాంటి పరోపకారి సత్పురుషుడు ఈ పట్టణానికి అధికారిగా ఉండడం ప్రజల భాగ్యం అనుకుంటున్నాను.
నీకు పట్టణ అధికారిగా పదవిని ఇస్తున్నాను, కాదనుకో అన్నాడు. ఆ విధంగా వీరయ్య తనను రాగి కాసుల వాడిగా గుర్తించిన పట్టణానికే అధికారి అయ్యాడు. తనకింత అదృష్టం కలగడానికి పేరయ్యే కారణమని భావించిన వీరయ్య స్వయంగా వెళ్ళి అతని కృతజ్ఞతలు చెప్పాడు. అప్పుడు వీరయ్య, నీకే నేను కృతజ్ఞతలు చెప్పాలి. నాకే అదృష్టం పట్టినా అది నీ వల్లే, నీకే అదృష్టం పట్టినా అది నీ మంచితనం వల్ల. డబ్బుతో అన్నీ సాధించవచ్చనుకున్నాను, అది సరికాదు. మంచితనం, పరోపకార బుద్ధితోనే అది సాధ్యం అని నిరూపించి నీవు నా కళ్ళు తెరిపించావు. ఈ రోజు నుండి నేను నీలాగా ఉండడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. ఫ్రెండ్స్, మా కథ నచ్చిందా? నచ్చితే మీరు ఏ ఏ వయసు వాళ్ళు, ఎక్కడెక్కడి నుంచి, ఏ ఏ ఊరు నుంచి మా వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా కామెంట్ చేస్తే నాకు కూడా ఏ ఏ ఊరు నుంచి ఏ ఏ వయసు వారు వింటున్నారో చూస్తున్నారో నా వీడియోని నాకు కూడా తెలుసుకోవాలని ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.